ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు మన వీడియోలో చాలా అద్భుతమైన సాయి మంత్రం అండి. ఈ మంత్రము చదివిన వారికి తప్పకుండా ఆరోగ్యపరమైన ఏ ఇబ్బందులు అయితే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోవాలి అంటే తప్పకుండా మీకు ఈ మంత్రం అనేది రోజు కూడా చదువుతూ ఉండండి. బాబావారి కృప వల్ల తప్పకుండా మీ ఆరోగ్య సమస్యలన్నీ కూడా దూరమైపోతాయండి. చాలామంది జీవితాల్లో రకరకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఎన్నో మందులు వాడుతూ ఉంటారు, ఎన్నో మంది డాక్టర్లకు చూపిస్తూ ఉంటారు. అక్కడ అసలు ఏమీ లేదు, అంతా బాగానే ఉంది అని చెప్తారు. కానీ మన యొక్క మనకి మాత్రము ఏదో రకమైన తలనొప్పో, కాలు నొప్పో, కడుపు నొప్పో, ఏదో రకమైన ఇబ్బందులతో మనం బాధపడుతూ ఉంటామండి. ఆ సమస్యలు తీరక ఆరోగ్య సమస్యలతో చాలామంది సతమతము అవుతూ ఉంటారండి. ఒక అబ్బాయి ఒకసారి ఒక జీవితంలో ఒకరి జీవితంలో జరిగిన నిజ సంఘటన అండి. ఒక అబ్బాయి సైకిల్ మీద తొక్కుకుంటూ వస్తున్నప్పుడు ఆ సైకిల్ వేరే వాళ్ళు వచ్చి గుద్దటం వల్ల ఆ అబ్బాయి కింద పడిపోతాడు. అయితే అతనికి కాలు మాత్రం ఇరగలేదు, కానీ నొప్పి ఉంటుంది. ఆ అబ్బాయి నడవలేని స్థితిలో ఉంటాడనమాట. వాళ్ళ పేరెంట్స్ చాలా చోట్ల ఆ అబ్బాయికి తీసుకెళ్ళి ఎన్నో రకాల టెస్ట్లని, స్కానింగ్లని తీయించారు. ఎక్కడికి వెళ్ళినా సరే అంతా బాగానే ఉంది అని చెప్పి మందులు రాసి ఇవ్వటము. అలాగే నాటు వైద్యం కోసం కూడా వెళ్ళారు. అలా ఎక్కడో మందు ఇస్తారంటే పసరు మందని వెళ్ళారు, ఎక్కడో కట్టు కడతారంటే కూడా వెళ్ళారు. ఇలా రకరకాల చోట్లకి ఆ అబ్బాయిని తీసుకువెళ్ళి చాలా చోట్ల తిరిగారండి. ఇంకా వాళ్ళు విసిగి వేసారిపోయారు. ఆ కాలు మాత్రం నొప్పి మాత్రం తగ్గట్లేదు. ఆ అబ్బాయి నడవటానికి కూడా చాలా ఇబ్బంది పడేవాడు, అసలు లేచి నుంచోలేక ఇబ్బంది పడేవాడండి. అయితే వాళ్ళు సాయి భక్తులండి. ఒక ఆయన బాబా రూపంలో ఉన్న ఒక వ్యక్తి అని అతనికి ఒకరోజు గురువారం పూట అతనికి కనిపించి ఒక చిన్న మంత్రాన్ని ఉపదేశించారండి. ఆ మంత్రాన్ని రోజు ఆ అబ్బాయి చేత కూడా చదివించమని, మీరు తల్లి తండ్రి కూడా చదవండి అని ఆ అబ్బాయి గురించి అని చెప్పి వెళ్ళిపోయాడనమాట. అందులోనూ వాళ్ళు బాబాగారి భక్తులే. వాళ్ళు కంపల్సరీగా ఆ మంత్రాన్ని, ఇంకా ఆ తల్లి అయితే ఆ బిడ్డ కోసము ఆ మంత్రాన్ని ఇరవై ఇరవై నాలుగు గంటల్లో తనకి తోచినప్పుడల్లా ఆ మంత్రాన్ని స్మరిస్తూనే ఉండేదండి. ఆ తండ్రి కూడా తనకి టైం ఉన్నప్పుడల్లా కూడా అతను ఎవరో ఒక పెద్ద ఆయన చెప్పారు కదా, దీనివల్ల అయినా సరే మా మా అబ్బాయి జీవితంలో మంచి జరగాలని అతను కూడా అప్పుడప్పుడు చదువుతూ ఉండేవాడు.
ఆ అబ్బాయి చేత కూడా ఆ మంత్రాన్ని కష్టపడి చదివించి ఆ మంత్రాన్ని ఆ అబ్బాయి చేత కూడా చదివించేవాళ్ళండి. ఎప్పుడైతే ఆ మంత్రము అనేది చదవటము అనేది స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఆ అబ్బాయిలో కొద్దిగా మార్పు అనేది కనిపించడం మొదలైందండి. అది వెంటనే ఒక రోజులో తీరిపోలేదండి. అలా వాళ్ళు చదువుతూనే ఉంటే ఒక ఆరు నెలల కాలం తర్వాత ఆ అబ్బాయి నెమ్మదిగా లేచి నుంచోవటం, నడక మామూలు మనిషిలాగా నడవటం కూడా వచ్చేసిందండి. అంటే బాబావారి మంత్రానికి అంత శక్తి అనేది ఉంది. అలాగే మనందరి జీవితాల్లో, ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో రకాలైన ఆరోగ్య సమస్యలు, కొంతమంది చూపెట్టుకోలేక బాధపడుతూ ఉంటారు. కొంతమంది ఎన్ని మందులు వాడినా సరే తగ్గవు. కొంతమంది ఎక్కడికి వెళ్ళినా అంతా బాగానే ఉంది అంటారు, కానీ ఆ నొప్పులు అనేవి, ఆ బాధలు అనేవి తగ్గకుండా ఉంటాయండి. ఏదేమైనా సరే మన బాబావారిని నమ్ముకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని కనుక రోజు చదువుతూ ఉంటే తప్పకుండా వాళ్ళ ఆరోగ్య పరిస్థితి అనేది మెరుగుపడుతుందండి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం శ్రీ సాయి ఆరోగ్య క్షేమదాయ నమః. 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 ఓం శ్రీ సాయి ఆరోగ్య క్షేమదాయ నమః అనే మంత్రాన్ని మీరు ప్రతినిత్యము చదవండి. అలాగే జర్నీలు చేసేటప్పుడు, మీరు వేరే వేరే పనుల మీద వెళ్ళేటప్పుడు కూడా ఈ మంత్రాన్ని కనుక మనం చదువుతూ ఉంటే తప్పకుండా మన ఆరోగ్యము బాగుండేలా చేస్తారు మన బాబావారు అనడంలో సందేహం లేదండి. ఎంతోమంది ఈ మంత్రాన్ని చదివి మంచి మంచి రిజల్ట్స్ అనేవి వాళ్ళ జీవితాల్లో, చాలామంది జీవితాల్లో అద్భుతాలు అనేవి జరిగినాయండి. అలాగే బాబావారి విభూది కూడా మనం రోజు ధరించడం వలన, విభూది ధారణ వలన కూడా మనలో చాలా మటుకు జరిగే ప్రమాదాలు కానీ, జబ్బులు కానీ, ఆటంకాలు కానీ అన్నీ కూడా మనకి లేకుండా పోతాయండి. అంటే పెద్ద ఎత్తున జరగవలసిన దాన్ని బాబావారు చిన్న రూపంలో మనకి తేల్చేస్తారండి. బాబాని నమ్మిన వాళ్ళ ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో రకాలమైన మధురమైన సంఘటనలు అనేవి వాళ్ళ జీవితంలో జరిగినాయి అంటే అసలు సందేహమే లేదండి. మీ జీవితాల్లో కూడా చాలామంది బాబావారు ఎన్నో చమత్కారాలు మీకు చూపెట్టే ఉంటారు. కాబట్టి ఈ మంత్రము అనేది ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే తప్పకుండా మీకు మంచి ఆరోగ్యము అనేది కలగజేస్తుందండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Om Sairam.